బంగ్లాదేశ్లో రిజర్వేషన్కు వ్యతిరేకంగా ప్రారంభమైన ఉద్యమం ఆ దేశాన్ని అల్లకల్లోలానికి గురి చేస్తుంది. అక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందన్న ఆందోళన నెలకొంటుంది. ఈ అల్లర్లకు కారణము అమెరికా అని బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రకటన రాజకీయ వర్గాలను కుదిపేస్తుంది. నిజంగా అమెరికా హస్తము ఈ అల్లర్ల వెనుక ఉందా అంటే అవునని అంటున్నాయి రాజకీయ వర్గాలు, అంతర్జాతీయ స్థాయిలో పరిణామాలను గమనించే నిపుణులు. దీనికి కారణం సెయింట్ మార్టిన్ ద్వీపం. సెయింట్ మార్టిన్ ద్వీపము అమెరికాకు అప్పగించనందునే, వాటిలో అమెరికాకు కాలు మోపనీయనందునే అమెరికా కుట్ర చేసి తమ దేశంలో అల్లర్లను ప్రేరేపించింది. ఈ అనిశ్చితికి కారణమని బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా పేర్కొన్నారు. అయితే ఆమె షేక్ హసీనా పేర్కొన్న విధంగా ఇందులో వాస్తవం ఎంత అంటే వాస్తవం కూడా ఉందన్నది అంతర్జాతీయ పరిణామాలను, రాజకీయ పరిణామాలను అంచనా వేసే ప్రముఖులు చెప్తున్నారు. వాస్తవానికి సెయింట్ మార్టిన్ ద్వీపము బంగాళాఖాతానికి ఈశాన్యంలో ఉంటుంది. ఈ ద్వీపము బంగాళాఖాతానికి పరిసరాలు ఉన్న దేశాలకు మధ్యన ఉంటుంది. అంటే చుట్టుపక్కల దేశాలను టార్గెట్ చేయాలంటే ఈ ద్వీపంలో కాలు మోపడం ఎంతో ముఖ్యము. ప్రపంచం మీద ఆధిపత్యం సాధించాలని చూస్తున్న అమెరికా, మరీ ముఖ్యంగా ఇప్పటికే ప్రపంచంపై అజమాయిషీ చలాయిస్తున్న అమెరికా తనకు పోటీగా ఎదుగుతున్న చైనాను ఢీకొట్టాలంటే తాను సెయింట్ మార్టిన్ ద్వీపంలో అడుగు పెట్టక తప్పదని, మయన్మార్ను కూడా నియంత్రించాలంటే తాను సెయింట్ మార్టిన్ ద్వీపంలో అడుగు పెట్టక తప్పదని అమెరికా భావిస్తున్నట్లు సమాచారము. ఈ సెయింట్ మార్టిన్ ద్వీపము అమెరికా అడుగుపెట్టేందుకు అమెరికా ఆలోచిస్తోందన్నది స్పష్టమన్నది రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇంతకు ఈ సెయింట్ మార్టిన్ ద్వీపంలో అమెరికా అడుగు ఎందుకు పెట్టాలనుకుంటుంది, ఆ దేశానికి వచ్చే లాభం ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా వీడియోకు, మా Jaano jaago TVకి లైక్ ఇచ్చి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.
సరిగ్గా 2 వారాలవుతోంది. బంగ్లాదేశ్లో వరుసగా నాలుగోసారి అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన షేక్ హసీనా 7 నెలల్లో పదవిని కోల్పోవడం ఏమిటి? రిజర్వేషన్ల తగ్గింపు ఆందోళన చివరకు ప్రధాని పీఠానికి ఎసరు పెట్టడం ఏమిటి? ఇదంతా ఓ కలలా జరిగిపోయింది కదా. కానీ దీని వెనుక అమెరికా హస్తం ఉందని బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఇప్పటికే ఆరోపించారు. సెయింట్ మార్టిన్స్ ద్వీపం అప్పగించాలన్న అమెరికా డిమాండ్ను తాను అంగీకరించకపోవడం వల్లే బంగ్లాదేశ్లో ఈ పరిస్థితికి కారణమైందని ఆరోపించారు. షేక్ హసీనా చేసిన ఆరోపణలతో ఒక్కసారిగా సెయింట్ మార్టిన్స్ ద్వీపం గురించి ప్రపంచవ్యాప్తంగా ఓ చర్చ అయితే మొదలైంది.
బంగాళాఖాతం ఈశాన్యంలో ఈ సెయింట్ మార్టిన్స్ ద్వీపం ఉంటుంది. ఇలాంటి ద్వీపం సొంతం చేసుకోవాలన్న అమెరికా ఆలోచన వెనక పెద్ద కథే దాగుంది. ఇక అమెరికా గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ప్రపంచంలో ప్రతి మూలనా తన సైనిక స్థావరం ఉండాలనేది అమెరికా ఆలోచన. ప్రపంచంపై ఆధిపత్యం చలాయించాలంటే ప్రతిచోట తమ సైనిక స్థావరం ఉండాలన్నది అమెరికా ఆలోచన. ఈ ఆలోచనల క్రమంలోనే అమెరికా కన్ను సెయింట్ మార్టిన్స్ ద్వీపం పడిందని చెప్పాలి. ఈ క్రమంలో సెయింట్ మార్టిన్స్ ద్వీపంలో కాలుపెట్టాలనేది అమెరికా ఆలోచన. ఇది బంగ్లాదేశ్ ఆధీనంలోని ద్వీపం కావడంతో హసీనా అనుమతి ఇవ్వలేదు. పగడపు దీవి అయిన దీనికి దక్షిణ బంగ్లాలోని ప్రముఖ వాణిజ్య ప్రాంతం కాక్స్ బజార్ కేవలం 9.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడివారికి ఈ ద్వీపం నారికేళ్ల జింజిరా లేదా కోకోనట్ ఐలాండ్గా పేర్కొన్నవచ్చు. సెయింట్ మార్టిన్స్ ప్రాంతపు జనాభా 3700. చేపల వేట, వరి పంట, కొబ్బరి తోటలు వంటివి ఇక్కడి వారు సాగు చేస్తుంటారు. సీవీడ్ సాగుకు ఇది ప్రసిద్ధి. దీనిని వారు మయన్మార్కు ఎగుమతి చేస్తారు. 18వ శతాబ్దంలో సెయింట్ మార్టిన్స్కు వచ్చిన అరబ్బులు జజిరాగా పేరు పెట్టారు. 1900ల్లో బ్రిటిష్ వారు చేజిక్కించుకుని భారత్లో కలిపారు. క్రైస్తవ మత గురువు సెయింట్ మార్టిన్స్ పేరు ఈ ద్వీపానికి వారు పెట్టారు. దీంతో ఈ ద్వీపం పేరు నాటినుంచి సెయింట్ మార్టిన్స్ ద్వీపంగా ప్రసిద్ధిగాంచింది. అదే సందర్భంలో చిట్టగాంగ్ డిప్యూటీ కమిషనర్గా ఉన్న మార్టిన్స్ గౌరవార్థం కూడా ఆయన పేరు పెట్టినట్లు చెబుతారు. అఖండ భారత్ విభజన అనంతరం తూర్పు పాకిస్తాన్కు తర్వాత బంగ్లాదేశ్కు ఈ ద్వీపం చెందింది. ఈ దీవి బంగ్లాదేశ్ దేనని 1974లో మయన్మార్ కూడా ఒప్పుకుంది. అయితే సముద్ర సరిహద్దులను గుర్తించలేదు. దీంతో ఇరు దేశాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. బంగ్లా జాలర్ల పడవలపై మయన్మార్ దళాలు కాల్పులు జరపడం తరచూ జరుగుతోంది. ఇక మయన్మార్ సైన్యం దమనకాండ మొదలుపెట్టాక ముస్లింలైన రోహింగ్యాలు కాక్స్ బజార్ సమీపంలోని కుటుపలాంలో తలదాచుకున్నారు. వీరికి మద్దతుగా ఉండే అరకాన్ సైన్యం ఇటీవల సెయింట్ మార్టిన్స్ ద్వీపం తమదేనని ప్రకటించింది. బంగ్లా ప్రభుత్వం దీన్ని తోసిపుచ్చింది. అయితే అరకన్ ఆర్మీతో గొడవల నేపథ్యంలో సెయింట్ మార్టిన్స్ పై మయన్మార్ దాడులు చేస్తూ ఉంటుంది. దీంతో బంగ్లాదేశ్ తన నౌకా దళాన్ని మోహరించింది. బంగాళాఖాతంలో పలు దేశాల మధ్యన ఉంటుంది ఈ సెయింట్ మార్టిన్స్ ద్వీపం. దీంతో చైనాకు చెక్ పెట్టాలంటే ఈ ద్వీపంపై కాలుమోపాలనేది అమెరికా ఆలోచన. సైనిక స్థావరం నిర్మిస్తే ప్రపంచ వాణిజ్యానికి ఎంతో కీలకమైన మలక్కా జలసంధిపై నేరుగా పట్టు దొరుకుతుంది. ఇక మరో అత్యంత కీలకమైన కాక్స్ బజార్ పోర్టును చైనా నిర్మిస్తోంది. కాబట్టి దీనికి సమీపంలో ఉండే సెయింట్ మార్టిన్స్ నిఘాకు వ్యూహాత్మకంగా ఉపయోగపడుతుందనేది అమెరికా ఆలోచన. ఇక్కడి నుంచే చైనా, మయన్మార్పై ఒకేసారి నిఘా పెట్టేందుకు ఎత్తుగడ ఇది. అయితే సెయింట్ మార్టిన్స్ ద్వీపంను అమెరికాకు అప్పగించే విషయంలో షేక్ హసీనా ససేమిరా అనడంతో బంగ్లాలో ఆందోళనలకు చిచ్చుపెట్టి ఆమెను పదవి నుంచి దిగిపోయేలా చేసిందన్న ఆరోపణలు అమెరికాపై వెల్లువెత్తుతున్నాయి.
చూశారు కదా, సెయింట్ మార్టిన్ ద్వీపం పైన అమెరికా ఎందుకు అడుగు పెట్టాలని చూస్తోంది అన్నది మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వివరంగా అర్థమై ఉంటుంది. ఇలాంటి మంచి సమాచారం, ఇలాంటి మన ముందు ఇలాంటి ఆలోచనాత్మక కథనాలను మీ ముందుకు తీసుకురావాలంటే, మీరు మాకు ప్రోత్సహించాలంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ మా వీడియోకు లైక్ ఇవ్వండి.